నమస్తే, welcome to మా ఛానల్. ఈరోజు నేను పుట్నాల కూర వండుతున్నా. పుట్నాలు కోడిగుడ్ల కూర వండుతున్నా. 4 కోడిగుడ్లు, పుట్నాలు, ఉల్లిగడ్డలు, 4 పెద్ద ఉల్లిగడ్డలు కోసుకున్నా. బగోన స్టవ్ మీద పెట్టిన, స్టవ్ అంటు పెడుతున్నా. గంజి వేడెక్కాలి. వేడెక్కింది. నూనె వస్తున్న ఒక పావు, 2, 3 పావులు. పుట్నాల కూర కాబట్టి 4 పాలు పోసుకున్నా. జర పుట్నాలు పావు కిలో, పావు కిలో పుట్నాలు తెచ్చిన. వేడెక్కింది. జీలకర్ర, ఎల్లిగడ్డ దంచేస్తున్నా. వేగింది. 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నా. 4 పెద్ద ఉల్లిగడ్డలు. పుట్నాలకు ఉల్లిగడ్డలతోనే టేస్ట్ ఉంటుంది, ఇగురు వస్తుంది. ఒకసారి కలుపుకోవాలి. కలపాలి. మూత పెడుతున్నా. వేగింది. ఉప్పు వేస్తా. 2 స్పూన్లు, 3 స్పూన్లు ఉప్పు వేస్తే ఇంకా మంచిగా వేగుతాయి. ఉప్పుకు మంచిగా వేగుతాయి. గోల్డ్ కలర్ వచ్చినాయి చూడు, మంచిగా వేగినాయి, గోల్డ్ కలర్ వచ్చినాయి. మూత పెట్టేస్తున్నా. ఒక నిమిషం పెట్టి ఉండాలి. మూత తీసిన. మంచిగా వేగినాయి, గోల్డ్ కలర్లో వేగినాయి. ఒక స్పూన్ అల్లం వేస్తున్నా. అల్లం మంచిగా కలపాలి, ముద్దలాగా ఉండొద్దు, అంతటా మంచిగా ఉల్లిగడ్డలు పట్టేటట్టు కలపాలి. ఉల్లిగడ్డలకు మంచి స్మెల్ వచ్చేదాకా కలపాలి, వేగాలి అది. ఒక్క నిమిషం సేపు మూత పెడుతున్నా. చేసిన నూనె వేరింది. కలపాలి, అడుగంటకుండా కలుపుకోవాలి. అల్లాన్ని అంటకుండా మంచిగా కలుపుకోవాలి. పచ్చి ధనియాల పొడి కొంచెం వేస్తున్నా, ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి. వేగింది. ఒక స్పూను పసుపు వేస్తున్నా, వేసిన ఒక స్పూన్ పసుపు వేసిన.
ఒక గంట ముందు పుట్నాలు కడిగి నానబెట్టుకున్నా. రౌండ్ పుట్నాలు ఇవి. ఉప్పు కారం మంచిగా పడుతుంది ఒక గంట నానితే. ఇంకెక్కువ నానినా మంచిదే. కొంచెం వాటర్ వాటర్ వేయాలి. వాటర్ మొత్తం జారి మొత్తం వదిలిపెట్టేయద్దు. మొత్తము కొంచెం కొంచెం వాటర్ ఉండాలి. వాటర్లు ఉంటే మన ఉడుకుతుంది, కొంచెం నూనెలో ఉడికినట్టు అవుతుంది. ఉప్పు కారం మంచిగా పడుతుంది దానికి. నానకుండా వాటి మనం అప్పటిదప్పుడు తీసుకొచ్చి కడిగేస్తే బాగుండదు. ఉప్పు కారం పట్టాలి. కొంచెం సిమ్లో పెట్టి పెట్టాలి. నూనె వేరింది, మంచిగా కలపాలి. అడుగంటకుండా కలపాలి. నూనెలా కొంచెం వేగినట్టు కావాలి పుట్నాలు. కారం వేస్తున్నా ఒక స్పూను, 2, 3, 4 స్పూన్లు. ఉప్పు 3 స్పూన్లు వేసినాం కాబట్టి కారం 4 స్పూన్లు వేయాలి. తీయటి కారపొడి, మీరు కారము ఎక్కువ ఉన్న పొడి అయితే తక్కువ చేసుకోండి. ఇది తీయగా ఉంటుంది, కొంచెం కారం ఉండదు ఎక్కువ. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి ఒక 2-3 నిమిషాలు. నూనె వేరింది, వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు నిండా పోసుకోవాలి వాటర్. మంచిగా కలపాలి. మంచిగా కలుపుకోవాలి. ఎగ్స్ ఉడకబెట్టి పక్కకెట్టిన కాట్లు పెట్టాలి. కాట్లు పెట్టి వేసుకోవాలి. 4 ఎగ్స్ వేస్తున్నా. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ ఎగ్స్ వేస్తే. ఉడికింది, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మధ్యలో. మంచిగా కలిపి కొత్తిమీరాకు ఉడికేటప్పుడు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. కడిగి కోస్తున్నా నేను కొత్తిమీరాకును.
కలపాలి. కూర కలుపుతున్నా. కొత్తిమీర అప్పుడు వేసి ఇట్లా వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది, ఉడుకుతుంది. ఉడికి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఉడికే ముందు వేయాలి. సిమ్లో పెట్టుకోవాలి, స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. మూత తీసిన నూనె వేరింది. కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసుకోవాలి. జీలకర్ర, లవంగాలు, ఒక 5 లవంగాలు, ఎల్లిగడ్డ దంచేసిన మసాలా. కొంచెం కలపాలి. పుట్నాలు కోడిగుడ్ల కూర రెడీ. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలైనా, అన్నంలో అయినా, జొన్న రొట్టెలైనా మంచిగా విత్తనాలు విత్తనాలు బాగుంటుంది టేస్ట్. సూపర్ స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. పుట్నాల కర్రీ రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.